BRS party working president మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ముందుగా వికారాబాద్ సివిల్ ఆసుపత్రిలో బాలింతలకు, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం దన్నారం సమీపంలోని యజ్ఞ ఫౌండేషన్లో పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేటీఆర్ జన్మదిన సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గోపాల్, నాయకులు ప్రభాకర్ రెడ్డి, అనంత్ రెడ్డి, మేకా చంద్రశేఖర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, పాండు, దేవదాస్, మంచన్పల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday repeat again.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ మున్సిపాలిటీ లోపల ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ, అలాగే బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ దన్నారం గ్రామానికి దగ్గరలో ఉన్న యజ్ఞ ఒక ప్రైవేట్ పాఠశాల లోపల ఆ పిల్లలతో కలిసి ఈ యొక్క పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ మార్చినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు.
ఎన్నడూ లేని రకంగా హైదరాబాదు ఈరోజు ఒక సింగపూర్ లాగా కనిపిస్తుందంటే అది కేటీఆర్ యొక్క చల్వా, కేటీఆర్ చేసినటువంటి అభివృద్ధి అందుకు కారణం. ఈరోజు వేరే ఎక్కడి నుంచి అన్నా కొత్తగా వచ్చిన వారు హైదరాబాద్ పట్టణం చూస్తే ఇది సింగపూర్ హైదరాబాద్ అనే రకంగా ఆలోచన కలిగించే విధంగా హైదరాబాద్ ను అభివృద్ధి చెందించిండ్రు. అలాగే దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలను కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. మరి ఆ కేటీఆర్ గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండి ఇంకా భవిష్యత్ లోపల కూడా ఆయన మంచి పదవులు చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, ఆ భగవంతుడు ఆయనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గంలోని ప్రభుత్వ హాస్పిటల్లో, అదేవిధంగా విజ్ఞాన్ ఫౌండేషన్లో ఈరోజు పండ్ల పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. కేటీఆర్ గారు ఈరోజు తెలంగాణ IT శాఖ మంత్రిగా తన సేవలు IT రంగాన్ని ఈ రాష్ట్రంలో పరుగులెత్తించిన విషయం మనకందరికీ తెలిసిందే. యూత్కి ఐకాన్గా నిలిచిన కేటీఆర్ గారు ఆయన ఆయురారోగ్యాలతో ఈరోజు మళ్ళీ మా పూర్వవైభవంకి రావాలని, అదేవిధంగా మళ్ళీ ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరేయాలని చెప్పి ఆ దేవుడు ఆయనకు అన్ని విధాలుగా ఆశీస్సులు ఉండాలని చెప్పి మా వికారాబాద్ ప్రాంతం నుంచి కోరుకుంటున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు గోపాల్ గారి, ఇక్కడ ఉన్న నాయకులు సురేష్ గారు, పట్టణ నాయకులు అందరూ కూడా టిఆర్ఎస్ కుటుంబ సభ్యులతో అందరితోని పాలు పంచుకుంటూ ఇక్కడ పండ్ల కార్యక్రమం, పండ్లు పంపిణీ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరిగింది. కాబట్టి అలాగే దన్నారంలోని విజ్ఞా ఫౌండేషన్ లో కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ, అన్నప్రసన్నం కూడా జరుగుతుంది. కాబట్టి కేటీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన తెలంగాణ రాష్ట్రానికి ఎంతైనా కూడా అవసరం కాబట్టి ఆయన ఆరోగ్యం కూడా నిండు నూరేళ్లు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా దన్నారం గ్రామంలో విజ్ఞా ఫౌండేషన్లో ఈరోజు పిల్లలకు, రామన్నకు పిల్లలంటే ఎంతో ప్రేమ, దాన్ని ఉద్దేశించుకొని రామన్న బర్త్డే సందర్భంగా ఈరోజు పిల్లలకు లంచ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. రామన్న ఎప్పుడు కూడా ఇలాగే ఆరోగ్యంగా ఉండి ప్రజలకు ఇంకా మున్ముందు ఎంతో మంచి సేవ చేయాలని చెప్పేసి, రాబోయే రోజుల్లో ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా యువత తరపు నుంచి, వికారాబాద్ నియోజక ప్రజల తరపు నుంచి once again happy birthday Ramanna.
శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షుడు ఆనంద్ సార్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, యజ్ఞ ఫౌండేషన్లో ఫుడ్ పెట్టడం, అలాంటి సేవా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఇలాగే కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డేని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ విశ్వనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే జరపడం జరిగింది. అలాగే ఈరోజు యజ్ఞ ఫౌండేషన్ వారి దగ్గర పిల్లలకు భోజనం పెట్టడం జరిగింది. మరియు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
KTR BRS party working president గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి మొట్టమొదట ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్, పాలు అనేది ఇక్కడ ఇచ్చి, తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని యజ్ఞ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అనాథాశ్రమం లోపల పిల్లలందరికీ కూడా భోజన వసతి కల్పించడం. మరి కేటీఆర్ గారు భావి భవిష్యత్తులో కూడా కాబోయే ముఖ్యమంత్రి. మరి ఆయన యొక్క పుట్టినరోజును నిరాడంబరంగా సేవా కార్యక్రమాలు చేయాలని మా యొక్క పార్టీ నిర్ణయించింది కాబట్టి ఇలా అన్ని కూడా సేవా కార్యక్రమాల్లో ఉన్నాం. మరి ముందు కూడా, ఇక ముందు కూడా ఎప్పుడైనా కూడా ఆయన బర్త్డే కార్యక్రమాలు ఎప్పుడైనా కూడా ఇదే విధంగా అందరికీ ఆదర్శంగా ఉండేటట్లుగా చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చినాం.